Welcome to P V R News. Macherla పట్టణంలో రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన వ్యక్తికి మాచర్ల పట్టణ సీఐ ప్రభాకర్ రావు మానవత్వంతో సహాయం చేసి ఆపద్బాంధవుడిగా నిలిచాడు. మాచర్ల పట్టణంలోని నెహ్రూ నగర్ సమీపంలో దుర్గి గ్రామానికి చెందిన వ్యక్తి అతివేగంతో మద్యం మత్తులో కారు నడిపి ప్రమాదానికి కారణమయ్యాడు. ఆ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. ప్రమాదం జరిగిన ప్రాంతంలో ఎవరూ ముందుకు వచ్చి క్షతగాత్రుని హాస్పిటల్ కి తీసుకువెళ్లే ప్రయత్నం చేయలేదు. ఆ సమయంలో మాచర్ల పట్టణానికి చెందిన సీఐ ప్రభాకర్ రావు ఆ సంఘటనను గమనించి వెంటనే తన వాహనంలో హాస్పిటల్ కు తీసుకువెళ్లారు.
మాచర్ల పట్టణ సీఐ పచ్చిపాల ప్రభాకర్ మానవత్వాన్ని చాటుకున్నారు. గురువారం సాయంత్రం మాచర్ల పట్టణంలోని నెహ్రూనగర్ సమీపంలో దుర్గికి చెందిన వ్యక్తి మద్యం మత్తులో తన కారుని అతివేగంగా నడుపుతూ నకరికల్లుకు చెందిన నాగూర్వలి కుటుంబ సభ్యులతో కలిసి నాగార్జున సాగర్ వెళ్లి వస్తూ మాచర్ల నెహ్రూనగర్ సమీపంలో టీ తాగేందుకు ఆటో ఆపి రోడ్డు పక్కన నిలిచి ఉన్న నాగూర్ వలిని అతి వేగంతో మద్యం మత్తులో ఢీకొట్టాడు. దీంతో వలి తీవ్రంగా గాయపడి ప్రాణాపాయ స్థితిలో పడి ఉన్నాడు. అక్కడ ఉన్నవారు వైద్యశాలకు తరలించేందుకు ఎవరూ ముందుకు రాకపోవడంతో ఆ సమయంలో అటుగా వెళ్తున్న మాచర్ల పట్టణ సీఐ పచ్చిపాల ప్రభాకర్ వెంటనే తన వాహనాన్ని ఆపి గాయపడిన వ్యక్తిని స్వయంగా తన వాహనంలో ఎక్కించి హాస్పిటల్కి తరలించారు. ఈ విషయం గమనించిన అక్కడ ప్రజలు సీఐ చూపిన మానవత్వానికి అభినందనలు తెలిపారు. సహజంగా పోలీసులంటే సమాజంలో భయం, వ్యతిరేక స్వభావాలు ఉంటాయి. కానీ వారిలో కూడా మానవత్వం ఉంటుందని గమనించిన ప్రజలు సీఐ మంచితనంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై కుటుంబ సభ్యులు ఇచ్చిన సమాచారం మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.